ప్రియమైన సోదరి సోదరులారా, కూడి వచ్చిన మీ అందరికీ ప్రభువు పేరట శుభములు వందనాలు నేను తెలియజేస్తూ ఉన్నాను. దేవుని మహాకృపను బట్టి మరొక పరిశుద్ధ దినాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. ఈ దినమందు దేవుని వాక్యమైన బైబిల్ నుండి కొన్ని వచనాలు మనము ధ్యానము చేయబోతున్నాం. జాగ్రత్తగా మీరు ఆలకించవలసిందిగా నేను మనవి చేస్తూ ఉన్నాను. గత దినాలలో మనము దేవుని ఆలయము అని, మనము దేవుని ఇల్లు అని మనము ధ్యానం చేస్తూ వచ్చినాం. అంటే క్రీస్తు యేసునందు విశ్వాసముంచిన విశ్వాసులు దేవుని ఇల్లు, దేవుని ఆలయం కూడా అని. మీరు దేవుని ఆలయమై ఉన్నారని మీరు ఎరగరా అనే మాట మీద ధ్యానం చేసినాం. అక్కనే రాయబడిన మాట కొరింథీ మొదటి పత్రిక 3:16లో దేవుని ఆలయము అనే మాట ఉంది. 3:17లో ఎవడైనా దేవుని ఆలయమును పాడు చేసినలా దేవుడు వాణ్ణి పాడు చేయును అనే ఈ మాట మీద ఈ దినము కొంత సమయము మనము ధ్యానం చేద్దాం. వాక్యాన్ని మనము చదువుకొని ధ్యానం చేద్దాం. చూడండి, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 17వ వచనం నేను మీకోసమై చదువుచూ ఉన్నాను. 3:17లో వ్రాయబడిన మాట చూడండి. ఎవడైనను దేవుని ఆలయమును పాడు చేసిన ఎడల దేవుడు వానిని పాడు చేయును. దేవుని ఆలయము పరిశుద్ధమై ఉన్నది, మీరు ఆ ఆలయమై ఉన్నారు. దేవుడు ఈ మాటలను దీవించి మనకు సమృద్ధిగా అనుగ్రహించినట్లు ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి యేసుక్రీస్తు ప్రభువా, నీకు వందనాలు, స్తోత్రములు, కృతజ్ఞత స్తుతులు చెల్లించుచు ఉన్నాం. నీ సన్నిధి మాకిచ్చినందుకై స్తోత్రములు. కూడి వచ్చిన వారిని దీవించండి, ఆశీర్వదించండి. చదివిన లేఖన భాగం దీవించి ఆశీర్వదించండి. మీరే మాతో మాట్లాడండి. మా జీవితాలు సరిచేసి సరిదిద్దుమని, నీ రాకడ కోసం సిద్ధపాటు చేయమని, దీనదాసుని మరుగుపరిచి మాట్లాడమని యేసయ్య నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మంచిది. దేవుని వాక్యమైన బైబిల్ నుండి మనం కొన్ని వచనాలు మనం జ్ఞాపకం చేసుకుందాం. ఇందులో ఎవడైనను దేవుని ఆలయమును పాడు చేసిన ఎడల, దేవుని ఆలయం పరిశుద్ధంగా ఉండాలి. దేవుని ఆలయం పరిశుద్ధంగా ఉండాలి. అపరిశుద్ధతకు ఏమాత్రం కూడా ఆస్కారము ఉండకూడదు. దేవుడు పరిశుద్ధుడు కాబట్టి ఆలయం కూడా పరిశుద్ధంగానే ఉండాలి. పరిశుద్ధంగా లేకపోతే కనుక దేవుడు వాణ్ణి పాడు చేయును. క్రీస్తు ప్రభు సంఘాన్ని కట్టడానికి పూనుకున్న ప్రతి ఒక్కరికి పౌలు క్రొత్త నిబంధన అంతటిలోకి శక్తివంతమైన ఈ హెచ్చరికలు ఆయన ఇస్తూ ఉన్నాడు. ఎవడైనా దేవుని ఆలయమును పాడు చేసిన ఎడల అని అన్నాడు. ఎలా పాడు చేయగలుగుతాం దేవుని ఆలయాన్ని అంటే, దేవుని వాక్యమే చెప్తున్న మాట గుర్తు చేస్తాను మీకు. అలాగా 5వ అధ్యాయము మొదటి వచనం, 5వ అధ్యాయం మొదటి వచనంలో, మీలో జారత్వమున్నదని వదంతి కలదు, మీలో ఒకడు తన తండ్రి భార్యను ఉంచుకున్నాడట, అట్టి జారత్వము అన్యజనులలోనైనను జరగదు. కొరింథీ సంఘస్థులతో పౌలు మాట్లాడుచు, మీలో జారత్వమున్నదని వదంతి కలదు, మీలో ఒకడు తన తండ్రి భార్యను ఉంచుకున్నాడట. అర్థమైందా? ఎలా పాడవుతుంది దేవుని ఆలయం? ఎలా పాడవుతుంది దేవుని మందిరం? ఒకడు తన తండ్రి భార్యను ఉంచుకున్నాడట. భార్య అంటే మొదటి భార్య కాదు, కానీ రెండో భార్య కావచ్చు. అంటే ఆనాటి కాలంలో వివాహం చేసుకున్న భార్య ఉండగా ఉంటారు కదా అక్రమ సంబంధం కలిగిన వాళ్ళు, అలాంటి వాళ్ళు అని మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఇలా పౌలే రాశాడు, నేను జ్ఞాపకం చేస్తా, చదువుతా వినండి. తండ్రి భార్యను ఉంచుకున్నాడట అంటే ఇక్కడ జరిగిన పాపమేమిటో ఖచ్చితంగా తెలియదు. ఒకడు తన తండ్రి భార్యను అని పౌలు ఎవరిని గూర్చి ప్రస్తావిస్తున్నాడో అతడు తన సవతి తల్లితో లైంగిక సంబంధం పెట్టుకొని ఉండవచ్చు. సవతి తల్లితో లైంగిక సంబంధం పెట్టుకొని ఉండవచ్చు అని అన్నాడు.
కాబట్టి సంఘము తన మధ్య ఎలాంటి దుర్నీతి సహిస్తున్నదంటే పౌలు వ్యాకులం చెందుతున్నట్టుగా ఆయన చెప్పాడు. కాబట్టి జాగ్రత్త, ఇలాంటి వాళ్ళు ఉండడం వల్ల సంఘము చెడిపోతుంది. అలాంటి వారిని దేవుడు నాశనము చేస్తాడు అనే మాట ఉంది. అక్రమం కంటే ఇది మరింత తీవ్రమైన సమస్య అని పౌలు ఇక్కడ తెలియజేశాడు. అందును బట్టి ఇలాంటి వాళ్ళను దేవుడు నాశనము చేస్తాడు అనే మాట కనిపిస్తూ ఉంది. ఇక రెండవదిగా మనము ఆలోచన చేస్తే అబద్ధాలను, మోసాలను, స్వార్థపరమైన కోరికలను ప్రోత్సహించడం. ఆదిమ సంఘములో ఇలాంటి వాళ్ళు ఉన్నారు. అపోస్తుల కార్యముల గ్రంథంలో మనం చూసినప్పుడు 5వ అధ్యాయం చూడండి. అపోస్తుల కార్యము 5వ అధ్యాయంలో అక్కడ మనకు ఒక కుటుంబం కనిపిస్తూ ఉంది. వారు అననీయ సప్పీరా కుటుంబం. వీరి గురించి మనకు 5వ అధ్యాయంలో మనం చూస్తాం. అననీయ అను ఒక మనుషుడు తన భార్య అయిన సఫీరాతో ఏకమై పొలము అమ్మేను. భార్య ఎరుకని వాడు దాని వెలలో కొంత దాచుకొని కొంత తెచ్చి అపోస్తుల పాదముల యొద్ద పెట్టెను అనే మాట కనిపిస్తుంది. భార్య ఎరుకని కొంత దాచారు, కొంత అపోస్తుల పాదముల యొద్ద పెట్టారు. దేవుని ఆత్మ కలిగిన వాడు పేతురు. కాబట్టి నీ భూమి వెలలో కొంత దాచుకొని పరిశుద్ధాత్మను మోసపుచ్చుటకు సాతాను ఎందుకు నీ హృదయం ప్రేరేపించింది? అది నీ యొద్ద ఉన్నప్పుడు అది నీదే కదా, అవునా? నీదే కదా. అమ్మిన పిమ్మట అది నీ వశమై ఉండలేదా? ఎందుకు ఈ సంగతి నీ హృదయములో ఉద్దేశించుకున్నావు? నీవు మనుషులతో కాదు దేవునితోనే అబద్ధమాడితు అని అతనితో చెప్పాను. అబద్ధాలు, మోసాలు, స్వార్థపూరితమైన కోరికలను ప్రోత్సహించడం, ఇలాంటి వారిని కూడా దేవుడు ఏం చేశాడంటే నాశనము చేశాడు. అక్కడికక్కడనే పడి చచ్చిపోయాడు అననీయ. తన భార్య కూడా అక్కడికక్కడనే పడి చనిపోయింది. అబద్ధికులందరూ కూడా అగ్ని గంధకముతో మండు గుండములో పాలు పొందుతురు. ఇది రెండవ మరణం.
ఇలాంటి వారిని కూడా దేవుడు నాశనము చేస్తాడు. మూడవదిగా తప్పుడు సిద్ధాంతాలను ప్రోత్సహించడం, అపోస్తలిక ప్రత్యక్షతను తిరస్కరించడం, వాక్య సత్యాన్ని నిర్లక్ష్యం చేయటం వల్ల కూడా దేవుడు నాశనము చేస్తాడు. చూడండి, తిమోతికి రాసిన పౌలు మొదటి పత్రిక 4వ అధ్యాయం మొదటి వచనం మనం చూడగా దేవుని వాక్యం చెబుతూ ఉంది, అయితే కడవరి దినములలో కొందరు అబద్ధికుల వేషధారణ వలన మోసపరచు ఆత్మల ఎందును దయ్యముల బోధ ఎందును లక్ష్యముంచి విశ్వాస భ్రష్టులగుదురని ఆత్మ తేటగా చెప్పుచూ ఉన్నాడు. ఇక్కడ చూస్తాం మనము, వాక్య సత్యాన్ని నిర్లక్ష్యం చేసేవాళ్ళు, వాక్యాన్ని నిర్లక్ష్యం చేసేవారు అనగా యేసుక్రీస్తుని నిర్లక్ష్యం చేసేవారు నేటి సంఘాల్లో ఉన్నారు. ఇలాంటి వారిని కూడా దేవుడు నాశనము చేస్తాడు. మీ మధ్య ఉన్నారు అని చెప్పాడు. ఇవి కడవరి దినాలు. అబద్ధికుల వేషధారణ వలన మోసపరచు ఆత్మల దయ్యముల బోధ యందు లక్ష్యముంచొద్దు. లక్ష్యముంచమంటే వాళ్ళు భ్రష్టులైపోయినారు, చెడిపోయారు, ఎందుకు పనికి రాకుండా అయిపోయినారు. వీరి గురించి చెప్పాడు. యూదా పత్రికలో మనం చూస్తాం. యూదా పత్రిక 4వ వచనంలో రాయబడింది, ఏలైనగా కొందరు రహస్యముగా జొరబడి ఉన్నారు, వారు భక్తిహీనులై మన దేవుని కృపను కామాతృత్వమునకు దుర్వినియోగపరచుచు మన అద్వితీయ నాథుడును ప్రభువైన యేసుక్రీస్తును విసర్జించుచున్నారు. ఈ తీర్పు పొందుటకు వారు పూర్వమందే సూచింపబడిన వారు అని ఉంది. యూదా తన పత్రిక రాస్తూ చెప్పిన మాట, కొందరు రహస్యంగా జొరబడ్డారంట, వారు భక్తిహీనులై దేవుని కృపను కామాతురత్వమునకు దుర్వినియోగపరచుచు. ఎంత ఘోరం, ఎంత ఘోరం చూడండి. నిర్లక్ష్యం అంతే. నిర్లక్ష్యము ఒక నిండు జీవితాన్ని నాశనం చేసినట్టుగా దేవుడు అంటే భయం లేదు, దేవుని వాక్యం అంటే భయం లేదు, సంఘం అంటే భయం లేదు. తమ తమ ఇష్టానుసారం తిరుగుతున్నారు. ఇలాంటి వారిని దేవుడు ఉండనీయడు. ఇలాంటి వారిని దేవుడు ఉండనీయడు. ఆ సంగతి గుర్తుంచుకోవాలి. భయము లేని భక్తి.
కాబట్టి ఈ తీర్పు పొందుటకు వారు పూర్వమందే సూచించబడ్డారు, అంతే లేదు, వారు తీర్పు పొందుటకు సిద్ధమయ్యారు. అది గుర్తుంచుకుందాం. ఇక నాలుగవదిగా మనం చూస్తే కనుక సంఘ సమూహములో పాపాన్ని ఐహిక తత్వాన్ని అనుమతించటం, పాపాన్ని అనుమతించటం మనం చదువుకున్నాం. కొరింథీ మొదటి పత్రిక 5వ అధ్యాయం మొదటి రెండు వచనాల్లో దేవుని వాక్యం చెబుతున్నమాట. ఎట్లుండయు మీరు పొంగుచున్నారే గాని మీరెంత మాత్రము దుఃఖపడి ఇలాంటి కార్యము చేసిన వారిని మీలో నుండి వెలివేసిన వారు కాదు. 7వ వచనములో మీరు పులిపిండి లేనివారు గనుక క్రొత్త ముద్దవుటకై ఆ పాతదైన పులిపిండిని తీసి పారవేయండి. ఇంతేకాక క్రీస్తు అను మన పస్కా పశు వధింపబడెను. తీసివేయండి, తొలగించండి, దూరం చేయండి అని అన్నాడు. ప్రియమైన వాళ్ళ వాక్యం చెబుతుంది, జాగ్రత్త, తీసివేయండి, ఇలాంటి వారు రానియద్దు, సంఘానికి రానియద్దు, సంఘముల వారికి ఉండనియద్దు అన్నట్టుగా దేవుని వాక్యం చెబుతూ ఉంది. జాగ్రత్త, వీళ్ళని సాతానుకు అప్పగించాల్సిందే. పౌలు అన్నాడు, ప్రభు అయిన యేసుక్రీస్తు బలముతో కూడా వచ్చినప్పుడు అట్టి వానిని సాతానుకు అప్పగింపవలెను, సాతానుకు అప్పగింపవలెను అని అన్నాడు. సాతానుకు అప్పగించాలంతే ఏం లేదు, వాడు సాతాను సంబంధి అని దేవుని వాక్యం చెబుతూ ఉంది. చూడండి, ప్రకటన గ్రంథంలో ఇలా దేవుని వాక్యం చెప్తాను, మనకు జ్ఞాపకం చేస్తాను. 3:17, ప్రకటన గ్రంథం 3వ అధ్యాయము 17వ వచనంలో దేవుని వాక్యం చెబుతూ ఉంది. నీవు దౌర్భాగ్యుడవును, దిక్కుమాలిన వాడవును, దరిద్రుడవును, గుడ్డివాడవును, దిగంబరుడవై ఉన్నావని ఎరుగక నేను ధనవంతుడను, ధనవృద్ధి చేసుకొని చున్నాననియు, అవునా, ధనవృద్ధి చేసి ఉన్నాను, నాకేమీ కొదవలేదని చెప్పుకొనుచున్నావు అనే మాట ఉంది. ఇట్లా ఉండి కూడక లోకములో ఉండి కూడా నేను ధనవంతుడను, ధనవృద్ధి చేసి ఉన్నాను, నాకేమి కొదలనుకుంటున్నావే? కాదు కాదు, నీవు దరిద్రుడవు అన్నాడు. నీవు దౌర్భాగ్యుడవు, దిక్కుమాలిన వాడవు, దరిద్రుడవు, గుడ్డివాడవు, దిగంబరుడవు నీవు అని చెప్పాడు. ప్రియమైన వారులారా, జాగ్రత్తగా ఈ విషయాలు మీరు గమనించవలసిందిగా నేను మనవి చేస్తూ ఉన్నా.
ఇలాంటి వారిని దేవుడు ఉండనివ్వడు. వాక్యం చెబుతూ, నీవు ధనవృద్ధి చేసుకున్నట్లు అగ్నిలో పుటం వేయబడిన బంగారమును నీ దిశమల్లా సిగ్గు కనబడకుండునట్లు ధరించుకున్నటకు తెల్లని వస్త్రములను నీకు దృష్టి కలుగునట్లు నీ కనులకు కాటుక నా యొద్ద కొనుమని నీకు బుద్ధి చెప్పుచున్నాను. ఇప్పుడైనా మనసు మార్చుకొని, ఇప్పుడైనా బుద్ధి తెచ్చుకొని జాగ్రత్త పడితే తప్ప లోకం విడిచిన తర్వాత నీకు ఇటువంటి అవకాశం అంటూ ఏది కూడా ఉండదు అనేది గుర్తు చేసుకోవాలని మనవి చేస్తూ ఉన్నాను. చివరిగా నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను, లోక సంబంధమైన జ్ఞానముతో లేదా వక్రీకరించిన సువార్తతోనూ సంఘాన్ని కట్టడానికి ప్రయత్నం చేసేటువంటి వాళ్ళు ఉన్నారు. ఇన్ని పనులు చేసుకుంటా కూడా ఏమీ చేయనట్టుగా, ఏమి ఎరగనట్టుగా, అవునా, ఏమి ఎరగనట్టుగా సంఘానికి కానుకలు ఇచ్చేవాళ్ళు, సంఘమునకు సహాయపడే వాళ్ళు కూడా ఉన్నారు. ఇవేవి కూడా చెల్లుబాటు కావు అనేది మనకు అర్థమవుతూ ఉంది, గుర్తుంచుకోవాలి. కొరింథీ మొదటి పత్రిక మొదటి అధ్యాయము 18వ వచనములో శిలువను గూర్చిన వార్త నశించుచున్న వారికి వెర్రితనముగా గాని రక్షింపబడుచున్న మనకు దేవుని శక్తి అన్నమాట కనిపిస్తుంది. శిలువను గూర్చిన వార్త నశించుచున్న వారికి వెర్రితనంగా అనిపించింది. అదొకటి. 2:5 వచనం, మీ విశ్వాసము మనుషుల జ్ఞానమును ఆధారము చేసుకొనక దేవుని శక్తిని ఆధారము చేసుకొని ఉండవలెనని నేను మాటలాడినను సువార్త ప్రకటించినను జ్ఞానయుక్తమైన తీయని మాటలను వినియోగింపక పరిశుద్ధాత్మయు దేవుని శక్తియు కనపరచు దృష్టాంతములను వినియోగించితిని. కొరింథీయులారా, నేను చెప్పినటువంటి వాక్యం మీరు ఎరుగుదురు. నేను ఎవరిని సంతోషపరచడం కాదు, దేవుని వాక్యం ఉన్నది ఉన్నట్టుగా చెప్పినాను. అయినను మీలో ఇలాంటి వాళ్ళు ఉన్నారు అంటే నేను ఏం చెప్పగలను? అందుకోసమే ఎవడైనా దేవుని ఆలయం పాడు చేస్తే దేవుడు వాణ్ణి పాడు చేస్తాడు అన్న సంగతి మనం గుర్తుంచుకునేవారుగా ఉండాలి.
ఆ జాగ్రత్తగా ఉండకుండా ఎంతో జాగ్రత్తగా భయముతో భక్తితో జీవించుదాం. ఈ చివరి దినాల్లో ఉన్నాం, మనకు అంటూ సమయం లేదు ఇంకా. కాబట్టి ప్రభుని నమ్ముకున్న మనం ఎంతో భయముతో భక్తితో జీవించాలి. నమ్మని వారు ఇక మీదటనైనా ప్రభునందు విశ్వాసం ఉంచి రక్షణ మారు మనసు పొంది ప్రభు కోసమై జీవించే వారుగా ఉండాలి. అలాగ లేకపోతే ఇప్పుడే మన కోసమై తీర్పు రెడీగా ఉంది. అగ్నిగుండం నరకం ఉంది, అందులో పురుగు చావదు, అగ్ని ఆరదు. జాగ్రత్తగా జీవించుదాం. అలా జీవించుటకు దేవుడు మనకు సహాయం చేయునుగాక. ఆమేన్. ప్రార్థన. తండ్రి, మీకు స్తోత్రం, స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. నీ ఆలయం పరిశుద్ధమైందని, నువ్వు పరిశుద్ధుడవని సంగతి మాకు తెలియజేశారు. అయితే ఎవడైనా దేవుని ఆలయం పాడు చేస్తే దేవుడు వాడిని పాడు చేయని చెప్పిన మాట జ్ఞాపకం చేశారు. ఈ దేహమనే ఈ ఆలయం మేము పాడు చేయకుండా పరిశుద్ధంగా కాపాడుకుంటూ, పవిత్రంగా కాపాడుకుంటూ నీతో ఉండే భాగ్యం మాకు అనుగ్రహించి మీరే దర్శించుమని, సహాయపడమని మీకు అప్పగించుకుంటూ యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున్న తండ్రి ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసం కూడి వచ్చిన మనకు, సకల పరిశుద్ధులకు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్. అందరికీ ప్రభునామమున వందనాలు తెలియజేస్తూ ఉన్నాను.